సభ్యత్వం విషయంలో కానీ అవన్నీ కోర్టు కోర్టు కేసు అవన్నీ ఉన్నది తీసి పక్కన పెట్టా. మనకి చెరువులో నీళ్లు తగ్గుతున్నాయి, చేపలు పట్టాలనే విషయంలో కొంతమంది రోజు దొంగతనాలు అవుతున్నాయి కాబట్టి అది మన మత్స్యకారుల సంపద కాబట్టి మత్స్యకారులకు చెందాలనే విషయంలోనే మేము ఒక ప్రధాన అజెండా ఓన్లీ చేపలు పట్టే విషయంలోనే ఈరోజు మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మళ్ళీ ఎవరెవరు ఏంది అనే విషయంలో అన్ని తీసి పక్కకు పెట్టినా కూడా మేము ఏమంటున్నామంటే దీనిలో ఇప్పుడు గ్రూప్స్ ఉంటాయి, ప్రతి ఒక్క గ్రూప్ నుంచి ఇద్దరు పెద్ద మనుషులను తీసుకొని మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. మొత్తం వీళ్ళందరూ ఈ గ్రూప్ ఏదైతే ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ వాళ్ళు మొత్తం చేపలు పట్టేసేసి ఆ అమౌంట్ ఏదైతే ఉందో చేపలు పట్టిన అమౌంట్ కూడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో చేపలు పట్టే వాళ్ళు దాదాపుగా ఒక ఐదు లక్షలు మన అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటాం.
మానిటరింగ్
మనం రోజు చేపలు పట్టిన తర్వాత ఈ ఐదుగురు ఆ జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లో పెడతాం. అది ఎవరికి కూడా పంచము. మొత్తం కోర్టు డిసైడ్ అయిన తర్వాత ఎవరు మెంబర్ అయిన తర్వాతనే అది పంప పంచడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా మీరందరూ యాక్సెప్ట్ చేస్తారనుకుంటే మనం ఈ రోజు జనరల్ బాడీ సమావేశానికి ఇది సజావుగా సాగడానికి మేము అంగీకరిస్తున్నాం. దీంట్లో మీరు ఎవరైనా ఉంటే మీ గ్రూప్ నుంచి కూడా మీరు డైరెక్ట్గా సొసైటీ మెంబర్లు మీ లీడర్ కానీ చెప్పి మాట్లాడవచ్చు.
మీకు సంబంధించిన డిమాండ్స్ ఏమైనా ఉంటే ఇది ఇట్లా చేయాలని మీరు దానికి ఇంకొకసారి కార్యాచరణ ప్రకటిస్తారు.
చెప్పండి. ఇది ఇది మా
అదే సార్, గతంలో జరిగినట్టు జరగకుండా
మాట్లాడు.
సార్, గతంలో జరగకుండా అట్లా ఏకపక్షాన డబ్బులు తీయడానికి రైట్స్ లేదు. పాత పాత డబ్బులు కూడా ఆ లెక్కలన్నీ
ఓకే,
క్లియర్.
చెప్పాలి ఇంతవరకు. అవి అదైతే మాకు జనరల్ బాడీ
దీంట్లో ఇప్పుడు ఈ ఐదుగురు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తాం, కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తాం.
ఆగండి. నెక్స్ట్
ఆ అకౌంట్లోనే డబ్బులు వేస్తారు. ఆ డబ్బులు ఎట్టి పరిస్థితులు ఎవరికి పంచడానికి లేదు. మా మేము ఎట్టి పరిస్థితుల్లో పంచం క్లియర్.
రాస్తారు ఫస్ట్ అయితే మినిట్స్.
ఇది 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 ఇందులో అందరు అందరి సమక్షంలో మేము ఒప్పుకుంటున్నాం.
లేదు
చెప్పు.
సార్, ఇప్పుడు మీరు సర్వసభ్య సమావేశం అని పెట్టింది, సభ్యులతో మినిట్స్లో సంతకాలు తీసుకోవాలి కదా.
అంతేకానా
ఎజెండా రాసి రాయండి.
ఎజెండా ఎజెండా ఒకటే ఎజెండా, చేపలు పట్టే ఎజెండా.
మరి అది సంతకం
ఈ విషయంలో ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మీరు మీ సభ్యులు
సభ్యులు అటెండ్ అయినట్టు మీరు తీసుకోవాలి కదా సంతకాలు.
సభ్యులు సభ్యులు అయినవా?
సభ్యులు ఏడంగా అయ్యిరే.
సభ్యులు కాదంటే
ఇంకో ఫోన్ ఇంకో గ్రూప్ తెచ్చుకోరు. వీళ్ళు మేము వాళ్ళ సభ్యులు కాదు అవునా అనేది డిసైడ్ చేయాల్సింది కోర్టు, మేం కాదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మన ఎజెండా కూడా అది కాదు అసలు. సభ్యులు
ఇంకొకటి సార్, మీరు అడిగారు కదా, అది మినిట్స్ రాస్తారు. ఈయన ఇది చెప్పింది ఏదైతుందో ఈ చేపలు పట్టడానికి ఇక్కడ వేములకొండ చెరువు మీటింగ్ పెట్టుకున్నాం. ఆ సభ్యుల ఇద్దరిద్దరు కాదు, సభ్యుల యొక్క అభిప్రాయం సేకరించడానికి ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం.
ఇద్దరిద్దరు ఎవరో పేర్లు ఇవ్వండి. ఇద్దరు పేర్లు
దీని మీద మీరు అందరూ అటెండ్ అయ్యారు కాబట్టి మీ సంతకాలు అటెండ్ అయిన వాళ్ళు సంతకం పెట్టని రాసిస్తారు. దాని తర్వాత ఆ కమిటీ ఏదైతే మీరు ఉమ్మడి కమిటీ అంటారు కదా, దానికి సంబంధించిన వాళ్ళు మీరు రిప్రజెంట్ చేసుకోరు. మీరు ఎవరు అనేది మీరు వాళ్ళు రాసి వాళ్ళకి
కమిటీ డిసైడ్ చేస్తుంది. కమిటీ వాళ్ళు కూర్చుందాం, వాళ్ళు ఎక్కడైనా కూర్చుందాం, ఎక్కడ ఇప్పుడు ఇక్కడే కాదు ఎక్కడైనా కూర్చుందాం డిసైడ్ చేద్దాం.
లేదు సార్, గతంలో గతంలో అట్లా కాదు సార్. గతంలో మెజార్టీ పీపుల్స్ ఎక్కడ ఉంటే ఆ తీర్మానం చేసి చేపలు పట్టేది. ఇప్పుడు కూడా మెజార్టీ పీపుల్ ఎక్కడ ఉంటే అక్కడ సైడ్ తీర్మానం చేసి చేపలు పట్టాలి.
మెజార్టీ
డిమాండ్ అది.
మెజార్టీ పీపుల్ సంతకాలు చేసి చేపలు పట్టేది గతంలో.
గతంలో ఇంతకుముందు డిఎఫ్ఓ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగురి. ఇప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత మీరు చెప్పురి.
ఇంతకుముందు డిఎఫ్ఓ ఉన్నప్పుడు, షకీలాబాన్ ఉన్నప్పుడు, స్మృతి మేడం ఉన్నప్పుడు చేపలు పట్టారు. మేము చేపలు పట్టినప్పుడు ఏంది, మెజార్టీ పీపుల్ మేమున్నాం మేమున్నాం అని కొట్లాడి.